పరవాడ సినర్జీస్ కంపెనీ బాధితుల నష్టపరిహారంపై హోంమంత్రి కీలక ప్రకటన చేశారు. ఫార్మాలో జరిగిన ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం చెల్లించేందుకు అంగీకరించారు. ఎసెన్షియా ఫార్మాలో ప్రమాదం మృతులకు ఎలా అయితే పరిహారం చెల్లించారో అలానే పరవాడ సినర్జీస్ మృతులకు కూడా పరిహారం చెల్లించాలని యాజమాన్యంతో హోంమంత్రి అనిత మాట్లాడారు. అనంతరం ఆసుపత్రిలో చెక్కులను మృతుల కుటుంబాలకు సినర్జీస్ యాజమాన్యం అందజేసింది. ప్రాణాలు పోయాక పరిహారం ఏం చేసుకుంటామని వాపోతున్న ప్రమాద బాధితులతో మా విశాఖ ప్రతినిధి Anuradha face to face.
Visakha pharma కంపెనీల్లో వరుస ప్రమాదాలు, పదుల సంఖ్యలో కార్మికుల మృతి చెందడం, ఇవన్నీ కూడా ఇంకా Visakhapatnamలో ఆందోళనకరమైన పరిస్థితుల్లోనే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. మొన్న మనం అచ్యుతాపురం ఘటనలో చూసుకుంటే కనుక 17 మంది ప్రాణాలు కోల్పోగా దాదాపుగా 33 మంది ఇంకా హాస్పిటల్స్ లో చికిత్స పొందుతూ ఉన్నారు. వెను వెంటనే 5 గంటల గ్యాప్ లోనే మరొక ప్రమాదం జరిగింది. అక్కడ సినర్జీ ఫార్మా కంపెనీలో కూడా అక్కడ మరొక ఘటన, రియాక్టర్ పేలి నలుగురు వ్యక్తులు గాయపడగా అందులో ముగ్గురు వ్యక్తులు చనిపోయారు. మరొక వ్యక్తి ఇదే హాస్పిటల్లో ఇక్కడ చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మృతి చెందిన వాళ్ళకి కూడా ఎక్స్గ్రేషియో ఇవ్వాలి అని చెప్పి ఆ మృతుల కుటుంబ సభ్యులంతా కూడా డిమాండ్ చేశారు. దానికి సంబంధించి ఈ రోజు ప్రొసీడింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చారు. ఒకసారి నాతో ఇక్కడ ఆ పరవాడ ఫార్మాసెస్ కంపెనీ తాలూకా కార్మిక నేతలు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అసలు ఈ ఫార్మా కంపెనీలో ప్రమాదాలు, అలాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కుటుంబ సభ్యులు, కార్మికులు మృత్యువాత పడితే వాళ్ళకి ఏదైతే ఎక్స్గ్రేషియో ఇస్తున్నారో ఎక్స్గ్రేషియోతో సరిపెడుతున్నారు. ఈ రోజు ఇండస్ హాస్పిటల్లో కూడా సినర్జీలో జరిగిన ప్రమాదంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆల్రెడీ ఇక్కడ ముగ్గురు చనిపోవడం జరిగింది, ఒకరు ఇంకా చికిత్స పొందుతున్నారు. సో మొత్తంగా ఏమంటున్నారు సార్?
ఫార్మా పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదంలో నలుగురు కార్మికులు, సినర్జీలో జరిగిన కార్మికులు నలుగురు గాయపడ్డారు. ఇప్పటి వరకు ముగ్గురు చనిపోయారు. కార్మికుల యొక్క ప్రాణాలు, రక్షణ, భద్రత, సంక్షేమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల, సేఫ్టీ ఆడిట్ నిర్వహించకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు తరచూ చోటు చేసుకుంటున్నాయి. అందుకని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఇప్పటికైనా సేఫ్టీ ఆడిట్ నిర్వహించండి, భద్రతా ప్రమాణాల అమలుకి చర్యలు చేపట్టండి. ఏదో ప్రమాదాలు జరిగినప్పుడు అధికార యంత్రాంగం, ప్రభుత్వం లేకపోతే పాలకులు హడావడి చేయడం తప్ప తర్వాత నిర్దిష్టమైన చర్యలు అనేటువంటి ఉండడం లేదు. అందుకని నిర్దిష్టమైన చర్యలు చేపట్టండి. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అరికట్టడానికి చర్యలు చేపట్టండి. కార్మికులకు రక్షణకు చర్యలు చేపట్టండి. సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదో రాత్రి 12 1 గంట టైం అప్పుడు ఏదో మ్యాజిక్ చేశారు, అంతేగాని ఈ మందుల ఎఫెక్ట్ వల్ల చచ్చిపోనేది. మా ఆయనకి ఏటిపోతుంది, మనం కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళు ఆశపడిపోతున్నారు, వీళ్ళ జీవితాలు ఏటైపోతున్నాయి, వాళ్ళ పిల్లలు పిల్లలు గీచి ఈ బతుకు కోసం వస్తున్నారు అనేది ఆలోచించలేదు. బాగుంటే మనకి లాభాలు వస్తాయి, పోతే 1,00,000 రూపాయలు కోటి కోటిన్నర ఇచ్చేస్తాము, ఆ డబ్బుతో వాళ్ళు ఆశపడిపోతున్నారు అనేదే చూస్తాను. కానీ ప్రజలు ఏటవుతున్నారు అనేది కూడా చూడండి.
అటువంటి కంపెనీలు ఇక్కడ తయారయ్యాయి.
నేను చిలకలపల్లి ఎక్స్ప్రెస్కి ఆటో తెచ్చాను. అక్కడ విజయనగరం జిల్లా వంగర మండలం కోనంగిపాడు నుంచి ఆటో తీసుకొచ్చాను. వాళ్ళు నైట్ 11 అయిందండి ఇక్కడికి వచ్చేసరికి. తల్లిదండ్రుల కుటుంబ సభ్యులు, తల్లి వీళ్ళందరూ చాలా ధైర్యంగా చాలా సంతోషంగా వెళ్ళారండి. ఈలోగా ఈ ప్రమాదం జరిగిందని చాలా మంది ఊర్లో 200 మంది వచ్చారండి ఇంచుమించు. అంతు లేకుండా చాలా జనం వచ్చారండి.
కంపెనీల్లో సేఫ్టీ ఆడిట్ చేయాలి ఖచ్చితంగా. ఫార్మా కంపెనీనే కాదు, పారిశ్రామిక వాడలో భద్రతా చర్యలు అనేవి పటిష్టం చేయాలి. ఆ విధంగా ఘటనలు జరిగినప్పుడు కమిటీలు కాన్స్టిట్యూట్ చేయడం కాదు, వాటిని పటిష్టమైన చర్యలతో అమలు చేయాలి అన్నది బాధిత కుటుంబాల నుంచి వినిపిస్తున్న మాట. కాబట్టి ఆ విధమైన చర్యలు ఉండాలని చెప్పి మనం కూడా ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakha.